ఓకేనా? సో అందరికీ నమస్కారం. ఈరోజు నేను కోనసీమ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా బాధ్యత స్వీకరించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. సో ముఖ్య ఉద్దేశం ఈ జిల్లాకి ఒక మంచి పోలీసింగ్ అందరి సహకారంతో అందించాలని ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్తాం. సో దానికి మీ అందరి ఒక సహకారం అన్ని విషయాల్లో కూడా ఉండాలని కోరుకుంటున్నాం. సో ఒక మంచి పోలీసింగ్ సో మూడు భాగాలుగా చెప్పాలనుకుంటే, ఒకటి వెరీ గుడ్ పోలీసింగ్ ఇవ్వాలి అని చెప్పి, responsive policing where we try to handle each and every situation and problem promptly. Second thing, men యొక్క వెల్ఫేర్, ఎందుకంటే at the end of the day they are the persons who are going to be on the field working for the public and all. So వాళ్ళ యొక్క welfare will also be a priority for me. The third thing will be ఈ అన్నిటినీ కూడా టెక్నాలజీతో ఇంటిగ్రేట్ చేస్తూ ఒక మెరుగైన పోలీసింగ్ అందించే విధంగా ముందుకు వెళ్ళే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. So will try to deliver the best with the cooperation and support of all our men and officers. So that is all from my end. Thank you.
Sir ఇక్కడ
So I'm native of Srikakulam district. So yeah, ఇంకే
ఊరి పేరు
అవసరం లేదు.
సార్, ఇక్కడ మెన్ తక్కువగా ఉందనేది పాత ఎస్పీ గారు కూడా నిన్న చెప్పారండి. దాని మీద మీరు ఎలాంటి దృష్టి పెడుతున్నారు?
Yeah, so yeah, there are two things to it. ఒకటి, will try to request our officers to provide additional support from battalions or some other forces to support us during the times of emergency and all. The second thing would be, ఇప్పుడు టు ఎన్షూర్ that the టెక్నాలజీని ఏమైనా వాడి మనం ఒక దగ్గర 10 మందిని వాడే బదులు ఇద్దరు ముగ్గురిని వాడే విధంగా ఏమైనా ప్లాన్ చేయగలుగుతామనేది కూడా ఒకసారి పరిశీలిస్తాం. So that efficient usage of man power will be there. So definitely will try to address that particular concern. దీంట్లో కూడా కొన్ని వేకెన్సీస్ కూడా మనకి ఉన్నాయి. దాదాపుగా 200 వేకెన్సీస్ మనకి మన జిల్లాకి ఉన్నాయి. So will try to request to provide support in that particular regard.
Sir, do you have any information about our district?
So this is my first time in this particular Eluru range.
ఎలా తీయాలి?
So whatever.
ఎలా తీయకపోతారండి మీరు? ఆ కెమెరా ఎలా తీసుకుంటాం? మీద పెట్టేస్తే అలాగా?